भारत माता की, भारत माता की।
పీఠమేగినా ఎందు కాలిడినా, ఏ పీఠమెక్కినా ఎవ్వరెదురైనా ఎక్కడి వారక్కడే నిలబడదాం. ఇరవై నాలుగు గంటలు పద్నాలుగు వందల నలభై నిమిషాలు ఒక్క యాభై రెండు సెకండ్లు మన భరతమాతకు కేటాయిద్దాం. నిలబడి అందరం జనగణమన పాడుదాం.
भारत माता की, गणतंत्र भारत की जय, बोलो गणतंत्र भारत की। ఇతరం మాతరం, వంద కోట్ల సైనికులం, వందే భారత్ మాతా
ధన్యవాదాలు. మళ్ళీ తిరిగి రేపు ఇదే సమయానికి కలుద్దాం.
మాతా की వందే వందే.
అందరికీ శుభమస్తు.
వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం.
అందరికి కూడా గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. డెబ్బై ఆరు సంవత్సరాల క్రితం మనం అమలు చేసుకున్నటువంటి రాజ్యాంగం ఈరోజు ఒక గొప్ప దేశంగా, ఒక గొప్ప ప్రపంచంలో.
ఒక గొప్ప ప్రజాస్వామ్య దేశంగా మనం నిలబడ్డాం. మరి ఆ రోజు మనం రాజ్యాంగంలో మనం రాసుకున్నట్టు ఏదైతే ఎవరైనా అంబేద్కర్ రాజు ఒక మాట అన్నారు, నేను గొప్పనా దేశం గొప్పనా అంటే దేశమే గొప్పది. అటువంటి ఒక స్ఫూర్తిని నింపాల్సిన నింపే రాజ్యాంగం మనం రాసుకున్నాం. మరి ఈరోజు దేశంలో అనేకమైన దేశ విచ్ఛిన్నకర శక్తులు ప్రయత్నం చేస్తున్నాయి. మరి దేశంలో ఒక జాతీయ భావము, దేశభక్తి నింపాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా యువత ఏదైతే వివేకానంద స్వామి చెప్పారో విధంగా యువత ఈ దేశంలో యువతనే ఒకప్పుడు స్వాతంత్రం కోసం మొట్టమొదట ప్రాణత్యాగం చేసిన ఒక యువకుడు, పదిహేడేళ్ళ యువకుడైనట్టు ఖుదీరామ్ బోసు చరిత్ర మనకు తెలుసు. అటువంటి స్ఫూర్తినిచ్చిన దేశం మనది. మరి అటువంటి యువతలో మరి స్ఫూర్తిని నింపుతున్నటువంటి అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ద్వారా అనేక మంది యువతలకు యువతకు ఈ దేశం యొక్క దేశం పట్ల భక్తి, జాతీయ భావన నింపే ప్రయత్నం చేస్తున్నందుకు వాళ్ళని నేను అభినందిస్తా ఉన్నాను. మరి అదేవిధంగా ఈరోజు గణతంత్ర దినోత్సవ సందర్భంగా మరొకసారి అందరికి కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ భారత్ మాతాకి.
అందరికీ ముందుగా డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ప్రపంచంలోనే అతిపెద్ద రాజ్యాంగం కలిగినటువంటి మన భారతదేశం, అదేవిధంగా మన యొక్క రాజ్యాంగాన్ని అందించినటువంటి అంబేద్కర్ గారు చిరస్మరణీయం. మనందరం కూడా ఆయన రాసి రచించినటువంటి యొక్క రాజ్యాంగాన్ని నేడు మనం ఉపయోగించుకుంటూ మన యొక్క హక్కులను మన సద్వినియోగంగా ఉపయోగించుకోవడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఈ యొక్క దేశంలో కూడా ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఈ యొక్క రాజ్యాంగాన్ని గౌరవిస్తూ, రాజ్యాంగాన్ని అనుసరిస్తూ నేటి యొక్క దేశం అనేది ముందుకు వెళ్ళడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఈ దేశంలో ఉన్నటువంటి యువత కూడా మహనీయులను స్ఫూర్తిగా తీసుకొని ముందుకు వెళ్ళాలని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ఏబీపీకి ధన్యవాదాలు.
ముందుగా ఈ యొక్క గణతంత్ర దినోత్సవ డెబ్బై ఆరవ కార్యక్రమానికి విచ్చేసినటువంటి పెద్దలకు, విద్యార్థి పరిషత్ కార్యకర్తలకు, మీడియా మిత్రులందరికీ నా యొక్క నమస్కారాలు. భారతదేశం యొక్క గణతంత్ర దేశంగా ఏర్పడి డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకొని డెబ్బై ఆరవ సంవత్సరాలకు ఈరోజు అడుగుపెడుతుంది. భారతదేశం రెండు ముక్కలై ఆనాడు పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్ట్ పద్నాలుగున పాకిస్తాన్ అనే ఒక మరొక ఇస్లామిక్ దేశంగా ఏర్ప విడిపోయి రెండు దేశాలుగా ఏర్పడడం జరిగింది. ఆ తర్వాత భారతదేశానికి ఫిఫ్టీన్త్ ఆగస్ట్ రోజు స్వాతంత్రం రావడం జరిగింది. ఈ దేశానికి ఒక సముచిత న్యాయము, ప్రజ ప్రజలందరినీ కూడా ఒక సమానమైనటువంటి విధానంలో నడిపించాలని చెప్పేసి సంవిధానం అవసరం అని చెప్పేసి ఏడుగురు కలిగినటువంటి ఒక భారత రాజ్యాంగ కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. దానికి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు అధ్యక్షుడిగా వ్యవహరించి రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజులుగా ఈ యొక్క భారత రాజ్యాంగాన్ని రచించి ప్రపంచంలోనే అతిపెద్ద లిఖిత రాజ్యాంగం మన భారతదేశ రాజ్యాంగం. ఈ రాజ్యాంగం పంతొమ్మిది వందల యాభై నవంబర్ ఇరవై ఆరో తేదీన అమలులోకి రావడం మన భారతీయ ప్రజలందరూ కూడా ఎంతో గర్వకారణం, ఎంతో అదృష్టంగా భావించవచ్చు. ఈరోజు ప్రతి ఒక్క భారతీయ పౌరుడు కావచ్చు, స్వేచ్ఛగా ఇష్టానుసారంగా మన హక్కులు బాధ్యతలను వినియోగించుకుంటూ నడుస్తున్నారంటే అది కేవలం అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి యొక్క రాజ్యాంగం ద్వారా అందించినటువంటి ఒక యొక్క హక్కులు బాధ్యతలని మనందరం గుర్తుపెట్టుకోవాలి. ఈరోజు భారతదేశంలో ఎంతో మంది ఇది నా దేశం కాదు, ఇది మా దేశం కాదు, మా వేరే దేశం అనే ఒక పాశ్చాత్య కల్చర్ని ఇక్కడ ఒక వేరే దేశాలకు అమ్ముడు పోయి పనిచేస్తున్నటువంటి వాళ్ళకి వ్యతిరేకంగా ఈరోజు ఎంతో మంది జాతీయ నాయకులు పోరాడి ఈ యొక్క దేశానికి స్వాతంత్రం తీసుకొస్తే ఈరోజు వాళ్ళకి ఇది ఇమిడించుకోలేక క్యాంపస్ల కేంద్రాల్లో విద్యార్థులను కూడా ఈ యొక్క నక్సల్ భావాల వైపు, పాశ్చాత్యమైనటువంటి యొక్క సంస్కృతి సాంప్రదాయాల వైపు నడిపిస్తూ ఉంటే అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో ప్రారంభమై ఇప్పటి వరకు అనేక రకాల ఈ దేశ వ్యతిరేక చర్యలు చేస్తున్నటువంటి వ్యక్తులకు వ్యతిరేకంగా పనిచేస్తూ జాతీయవాదాన్ని నింపుతూ ప్రతి ఒక్క విద్యార్థి లోపల దేశం నాది, హక్కులు ఇంపార్టెంట్ కాదు, బాధ్యతలు కూడా కంపల్సరీ పాటించాల్సిన బాధ్యత మనందరి పైన ఉందని చెప్పేసి క్యాంపస్ కేంద్రాలుగా చెప్తూ అందరిని కూడా ఒక యూనిటీ పైనకి, ఏకతపై ఏకతాటి పైన తీసుకొస్తున్నటువంటి విద్యార్థి సంఘం ఏమైనా ఉందంటే అది కేవలం అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ మిత్రులారా. అదేవిధంగా ఈ డెబ్బై ఆరు సంవత్సరాలు మనం అందరం కూడా గణతంత్ర దినోత్సవం జరుపుకుంటూ మనం అందరం కూడా ఆ యొక్క పంచ పరివర్తనం అనేది పేరుతో మనం అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ముందుకెళ్తా ఉందో దాని అందరం కూడా ఇది విద్యార్థుల బాధ్యత కాదు, ప్రతి ఒక్క భారతీయుని బాధ్యత అని చెప్పేసి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే పంచ పరివర్తన అనేది ఈరోజు దేశవ్యాప్తంగా ప్రతి ఒక్క సంపన్న వర్గాలు, ప్రతి ఒక్క పేద బడుగు బలైన విద్యార్థి కుటుంబాల నుంచి మొదలుకొని ఉన్నతంగా ఉన్నటువంటి కుటుంబాల వరకు ప్రతి ఒక్కరు కూడా యూనిట్ పైనకి రావాలనే ఉద్దేశంతోనే పంచ పరివర్తన అనే పేరుతోని అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ సంఘ పరివారు పనిచేస్తూ ఉన్నది. కాబట్టి ఈ డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవ సందర్భంగా మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి JAGITYAL శాఖకు ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. భారత్ మాతాకి.